హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన ఎంటీవీ ఛానల్లో తెలుసుకోబో ఒక ఘోరమైన ఘటన. గత 2 రోజుల నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో దళితుల్లో ఒక భయాందోళన గురైనటువంటి ఘటన ఏదంటే, తుంగలి మండలం బొద్దిమడుగుల గ్రామం, కర్నూలు జిల్లా గ్రామంలో జరిగినటువంటి దాడి. ఆ దాడిలో గాయపడిన వ్యక్తి టీఎం రమేష్ గారు మరణించడం జరిగింది. ఆ యొక్క విషయంపై మనం క్లుప్తంగా ఆ యొక్క దాడి, ఆ యొక్క హత్యపై ఎలాంటి సెక్షన్లు వస్తాయి, ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. టీఎం రమేష్ ఎంఆర్పిఎస్ ఎస్ఎస్ నాయకుల హత్య కేసులో ప్రధానంగా మనం ఎదుర్కొంటున్నటువంటి ఆ యొక్క కుటుంబం తీరని ఒక అన్యాయానికి గురైంది. అతను ఎస్సీ మాదిగా అని చెప్పి బీసీ ముస్లిం కులానికి చెందిన వ్యక్తులు సుమారు 9 మంది అతను రోజు సాయంత్రం వాకింగ్కు వెళ్ళే సమయాన్ని గ్రహించిన ఆ యొక్క 7 మంది వ్యక్తులు కుట్రపూరితంగా వారి దగ్గర ఉన్నటువంటి ట్రాక్టర్తో వెనక నుంచి గుద్ది రాళ్లతో, రాడ్లతో, కర్రలతో దాడి చేసి సాయంత్రం సుమారు 4-5 గంటలలో అతనిపై దాడి చేయడం జరిగింది. టీఎం రమేష్ గారు ఆ యొక్క దాడిలో తీవ్రమైన గాయాలతో గురయ్యి అతను కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్కి అతన్ని తరలించడం జరిగింది. ఆ తరలించడంలో అతను ఒకరోజు నైట్ అంతూ కొనఊపిరితో పోరాడుతూ మరణవాంగ్మూలం ఇచ్చి నిన్నటి ఉదయం అతను మరణించడం జరిగింది. అతని యొక్క మరణానికి ఎలాంటి సెక్షన్లు వస్తాయంటే, కొత్త చట్టం 2023లో వచ్చినటువంటి బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ 103 అనగా హత్య, మరో సెక్షన్ 109 అంటే హత్యకు ప్రయత్నం. అంటే వీరు ముందుగా అతన్ని హతమార్చాలని చెప్పి ముందు రోజు అతనితో ట్రాక్టర్తో గుద్ది రాడ్లతో, కర్రలతో, రాళ్లతో దాడి చేయడం జరిగింది. అక్కడ అతను కొన ఊపిరితో పడిపోవడంతో అక్కడున్న గ్రామ ప్రజలు, అతని రక్త సంబంధికులు, అతని భార్య పిల్లలు అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క దాడికి ముందు, ఈ యొక్క హత్యకు ముందు వారు వేసినటువంటి అయితే ఎవరెవరైతే ఉన్నారో, ఈ 7 మంది ఉన్నారా, ఇంకా వెనక ఎవరన్నా ఉన్నారా అనేది కూడా తేల్చే సెక్షన్ బిఎన్ఎస్ సెక్షన్ 61. అంటే దీన్ని గతంలో సెక్షన్ 120Bగా పిలిచేవారు. ఈ యొక్క సెక్షన్ 120B అనేది అతను ప్రత్యేకంగా ప్రత్యక్షంగా దాడి చేసినా దాడి చేయకపోయినా కుట్ర చేసే సమయంలో అతని ఈ విధంగా ఇతన్ని దాడి చేయాలి, ఈ విధంగా ఇతన్ని చంపాలని ప్లాన్ చేసిన వ్యక్తి కూడా ఈ యొక్క హత్యకు అతను కూడా ముద్దాయే కాబట్టి అతన్ని కూడా ఈ యొక్క సెక్షన్ 120B అనగా బిఎన్ఎస్ సెక్షన్ 61 ప్రకారం అతన్ని ఈ కేసులో చేర్చవచ్చు. అదేవిధంగా అంటే ఒకరు లేదా ఇద్దరి కంటే ఎక్కువ మంది ఆ యొక్క దాడిలో పాల్గొంటే వచ్చే సెక్షన్ సెక్షన్ 3 సబ్ సెక్షన్ 5, అంటే ఉద్దేశపూర్వకంగా గుంపులుగా చేసి నేరం చేసే దాన్ని బట్టి ఈ యొక్క సెక్షన్ 3 సబ్ సెక్షన్ 5 వస్తుంది. అదేవిధంగా వీరు ప్రమాదకరమైన ఆయుధాన్ని అంటే ట్రాక్టర్ను ఉపయోగించడం వల్ల సెక్షన్ 324 సెక్షన్ 325 కింద వారిపై కేసు నమోదవుతుంది. ఇది ప్రమాదకర ఆయుధంతో గాయాలు అనగా ట్రాక్టర్ను తీసుకొని దాడి చేయడం వల్ల ఈ యొక్క ట్రాక్టర్ను కూడా పోలీస్ అధికారులు ఈ సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి ట్రాక్టర్ను కూడా సీజ్ చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క చట్టంతో పాటు అనగా ఈ యొక్క టీఎం రమేష్ గారు మాదిగ కులానికి చెందిన వ్యక్తి కాబట్టి అతను SC/ST PO Act section 3 sub section 2 clause V ప్రకారం అనగా వి అనగా 5 ప్రకారం ఎస్సీ వ్యక్తిని అతని కుల కారణంగా హత్య చేయడం ఈ యొక్క సెక్షన్ 3 సబ్ సెక్షన్ 2 క్లాస్ వి ప్రకారం SC/ST case కూడా నమోదవుతుంది. ఈ యొక్క SC/ST case మరియు ఈ యొక్క బిఎన్ఎస్ చట్ట ప్రకారం వారికి జీవిత ఖైదీ లేదా మరణశిక్ష వరకు కూడా ఈ యొక్క చట్టం ముందుకు తీసుకుపోతుంది. ఈ యొక్క చట్ట ప్రకారం వారిని శిక్షించబడుతుంది. అంటే బిఎన్ఎస్ఏలోని సెక్షన్ల ప్రకారం SC/ST PO యాక్ట్లోని సెక్షన్ల ప్రకారం వారికి జీవిత ఖైదీ లేదా మరణశిక్ష వరకు కూడా ఈ యొక్క కేసు తీసుకుపోయే పరిణామాలు ఉన్నాయి. అది కోర్టు నిర్ణయం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రమేష్ కుటుంబము అన్యాయంగా ఆ యొక్క కుటుంబం రమేష్ను కోల్పోవడం వల్ల ఈ రమేష్పై ఆధారపడిన అంటే ఆయన భార్య, పిల్లలు మరియు వారి అమ్మా నాన్న ఇలా వీరి విక్టిమ్ కిందకి వస్తారు కాబట్టి ఆ విక్టిమ్ పరంగా వారికి రాష్ట్ర స్కీమ్ ద్వారా హత్య కేసుకు సుమారు 8 నుంచి 15 లక్షల రూపాయలు నష్టపరిహారం వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కుటుంబానికి ఉద్యోగము మరియు విద్య, వైద్య మరియు ఏదన్నా ప్రభుత్వ స్కీములలో కూడా వీరికి ఉచితంగా ఈ యొక్క విద్యా స్కీమ్లో ఖచ్చితంగా వీరికి ఈ కుటుంబానికి పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే. అదేవిధంగా ఈ యొక్క 8 లేదా 15 లక్షల వరకు వచ్చే నష్టపరిహారం ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత 25% ఆ యొక్క కుటుంబానికి ఎంతమంది అయితే విక్టిమ్స్ ఉంటారో ఆ యొక్క విక్టిమ్స్ అందరికీ ఈ యొక్క వారి యొక్క ఖాతాలో ఆ యొక్క అమౌంట్ను జమ చేస్తారు. అదేవిధంగా రెండోది ఛార్జ్షీట్ తర్వాత 50% ఆ యొక్క కుటుంబానికి నష్టపరిహారం ఇస్తారు. తర్వాత తీర్పు తర్వాత 25 అంటే 25% ఆ యొక్క కుటుంబానికి కనుక 100% వారికి ఈ యొక్క 8 లేదా 15 లక్షల రూపాయలు ఈ యొక్క ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వారికి నష్టపరిహారం చెల్లిస్తుంది. అయితే ఈ యొక్క కోణంలో ఎవరైతే కుట్ర చేశారో, ఎవరైతే టీఎం రమేష్ గారిపై ఈ విధంగా దాడి చేసి చంపాలని చెప్పి ఎవరైతే కుట్ర చేశారో, దాడి చేశారో, ముందుగా వారు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనది ఏమిటంటే ఈ యొక్క 7 మంది కాల్ డేటాను పోలీసు వారికి మనము ఒక వినతి ద్వారా మన ఉన్నటువంటి నాయకుల ద్వారా ఆ యొక్క కుటుంబం కానీ ఆ కుటుంబం తరపుతున్నటువంటి వ్యక్తులైనా కానీ ముందుగా ఈ 7 మంది కాల్ డేటా మాకు ఇవ్వండి, ఇంకా ఇంకా వ్యక్తులపై మాకు అనుమానం ఉంది, వీరే 7 మందే కాకుండా ఇంకా కుట్ర చేసి నా భర్త ఇలా ఒక సామాన్య నాయకుడు కాదు, నా మాదిగ జాతిలో ప్రధానమైన నాయకుడు, MRPSS అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అతను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు, ఎవరికి అన్యాయం చేసే వ్యక్తి కాదు. కావున నా భర్తను వీరు చిన్నగా కాదు చాలా ప్లాన్ ప్రకారమే కుట్రపూరితంగానే హత్య చేశారని చెప్పి మనము ముందుగా ఈ యొక్క 7 మంది వ్యక్తుల కాల్ డేటా తీసుకోవాలి. ఆ కాల్ డేటాలో వీరు ఏమేం మాట్లాడారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఎలా ప్లాన్ చేశారు, ఎప్పటి నుంచి ప్లాన్ చేశారు అనేది ఆ యొక్క కాల్ డేటా ద్వారా పోలీస్ విచారణలో తేలుతుంది. కావున అదే కోణంలో ప్రధానంగా వినపడుతున్నటువంటి యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ మీట్లలో కానీ ఆ యొక్క ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ వర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క జిల్లా నాయకులు కానీ మరియు వేరే విధంగా ఉన్నటువంటి నాయకులు కానీ వారు చేస్తున్న ఆరోపణలు ఏదంటే, అయ్యా మాకున్నటువంటి డిఎస్ వెంకటరామయ్య గారు చాలా కేసులు SC/ST కేసులలో ఫాల్స్ చేశారు, మాకు అతని పైన నమ్మకం లేదు అని వీళ్ళు చాలా సార్లు చాలా మీడియాలతో చెప్పడం జరిగింది. కావున అలాంటి సందర్భాల్లో మీరు ప్రభుత్వానికి ఆ యొక్క ఎస్పీ గారిని కానీ కోర్టు గారిని కానీ ఒక మీ అర్జీ పిటిషన్ ద్వారా మాకు నమ్మకమైన ఒక డిఎస్పి మా కేసు విచారణకు మాకు నమ్మకమైన డిఎస్పి కావాలని చెప్పి మీరు ఈయన ఈ విచారణ మాకొద్దు, వేరే డిఎస్పి కావాలని చెప్పి మీరు ఆ యొక్క SC/ST యాక్ట్లోని చట్ట ప్రకారం మీరు ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి డిఎస్పి ద్వారా మీ కేసును మీరు విచారణ చేయించుకోవచ్చు. ఆ విచారణకు మీరు ఏ నాయకులైతే మీకు నమ్మకం ఉంటారో ఆ నాయకుల ద్వారా కూడా మీరు మీ వెంట పెట్టుకొని ఈ యొక్క డిఎస్పి విచారణకు మీరు ముందుగా మీరు ఏదైతే సమాచారం ఇవ్వాలనుకున్నారో, మీ పైన ఏ విధంగా అయితే ట్రెట్ ఉందో, మీకు ఏ విధంగా అయితే ప్రాణ నష్టం కలిగిందో ఆ నష్టపరిహారాన్ని మీరు ఈ డిఎస్పి గారిని మార్చుకునే విధంగా కూడా SC/ST కేసులో చట్టాలు ఉన్నాయి. కావున మీరు గమనించాలి, చట్టము మన చేతిలో ఉంది, మన నాయకులు చదువుకున్న వారు ఉన్నారు. కావున మీరు మంచి మన కులాల్లో ఉన్నటువంటి ఒక మంచి నాయకుని ద్వారా, ఒక మంచి అడ్వకేట్ ద్వారా మీరు ఈ చట్టాన్ని పొందవచ్చు. డిఎస్పి వెంకటరామయ్యనే కాదు, వేరే వ్యక్తిని కూడా మీరు కోర్టు నుంచి లేదా ఎస్పీ గారి నుంచి ఖచ్చితంగా డిఎస్పిని మార్చి విచారణ చేయించుకోవచ్చును. కావున ఈ యొక్క చట్ట ప్రకారం మీ హక్కులను మీరు ఈ చట్టంలో ఉన్నటువంటి కేసులు ఏ విధంగా అయితే తారుమారవుతున్నాయి, ఈ కేసులో SC/ST కేసులు ఎలాంటి సెక్షన్లు వస్తాయి, బిఎన్ఎస్లో ఎలాంటి సెక్షన్లు వస్తాయనే అవగాహన కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఒక మన జాతిలో ఉన్నటువంటి మంచి లాయర్ ద్వారా కానీ మంచి నాయకుల ద్వారా కానీ మీ విచారణ చేయించుకోండి. ఇది ఇలా కాదు, మన జాతికి మెయిన్గా ముఖ్యంగా మాదిగా అని చెప్పుకోవడానికి మాదిగ అని ఊర్లో తిరగడానికి నామోషిగా ఫీల్ అయ్యేటటువంటి కాలం నుంచి నేను మాదిగ, నేను మాదిగ బిడ్డను అని చెప్పి ఈరోజు నడి ఊర్లో మనం తిరిగే విధంగా చేసిన నాయకుడు, ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. కావున మీరు మందకృష్ణ మాదిగ గారికి ఖచ్చితంగా ఈ సమాచారాన్ని చేరవేర్చండి. ఈయన మందకృష్ణ మాదిగ గారు తెలంగాణలో కర్ల రమేష్ అనే ఒక మాదిగ కులస్తుని లాకప్ డెత్ ద్వారా అతన్ని దాడి చేసి చంపడం ద్వారా ఈ యొక్క కేసులో అన్నగారు చాలా పోరాటం చేస్తూ గ్రామ గ్రామాన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ యొక్క కేసును తీసుకుపోతున్నారు. మరో ఈ యొక్క కర్ల రమేష్ను మరవక ముందే మన టీఎం రమేష్ గారిని ఈ యొక్క విధంగా దాడి చేసి చంపడం చాలా బాధ కలిగిస్తుంది. కావున ఇలాంటి ఇద్దరు రమేష్లను పోగొట్టుకున్నాము, మరో రమేష్ గురి కాకుండా మనము బలంగా ఐక్యంగా ముందుకు కొనసాగించాలనేదే నా నమ్మకం. ఐక్యమే మహాబలం. మందకృష్ణ మాదిగ గారి వెంట మనం నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియోని అవగాహన కోసం చేశాను. మరి ఏదన్నా తప్పులుంటే క్షమించండి. నేను మీ బరితెల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.